ఒక వృత్తాంతాన్ని మనం ఒక్కసారి నెమరు వేసుకోవాలి. వెంకటాచల మహాత్మ్యం ఈ విధంగా తెలుపుతున్నది. పూర్వం కుంతల అనేటువంటి ఒక అప్సరస, ఇంద్రుడు ఆవిడ్ని పంపించాడు. నిర్మల అంతఃకరుడైనటువంటి దుర్వాసుని యొక్క ఆ తపస్సును భంగం కలిగించాడు. నాట్యం చేస్తూ ఉన్నప్పుడు తనకెదురుగా సుందరిని చూచాడు దుర్వాసుడు. మిక్కిలి కోప్పడి ఆవిడని కిరాతిగా అవమని శాపమిచ్చాడు. దుర్వాసుని యొక్క శాపానికి గురైనటువంటి కుంతల రెండు చేతులు కూడా జోడించి తన యొక్క తప్పును మన్నించమని అక్కడ కోరుకుంటూ ఉంటాడు. అప్పుడు దుర్వాసుడు చెప్తాడు, నానృత వాక్చమే బాలే శాపమోక్షం వదామితే భీరుపుత్రముఖం దృష్ట్వా పునఃస్వర్గం గమిష్యసి అని చెప్పారు. అంటే నేను ఒక్కసారి శాపమిస్తే ఆ శాపాన్ని నేను తిరిగి తెచ్చుకోలే, నా నా యొక్క మాట అనేది అక్కడ అసత్యం కాజాలదు అన్నారు. నీకు శాప విమోచనాన్ని నేను చెప్తాను, నీకు పుత్రుడు కలిగిన వెంటనే నీకు శాప విముక్తి కలిగి స్వర్గాన్ని నీవు పొందగలవు అని చెప్పారు. కాలాంతరంలో తరువాత కుంతల ఆ వీరబాహువను కిరాతునకు సువర్చలుగా జన్మించి ఆ వృద్ధి పొందుచు ఆ సౌందర్య సౌకుమార్య సద్గుణాలతో ఆవిడ స్త్రీ జనరత్నమై భాసిల్లుతూ యవ్వనవతిగా అయింది. తరువాత వరుణ భగవానుడు ఒకానొక సందర్భంలో ఆవిడని చూసి మోహించగా సువర్చల తనకు ఉత్తమ పుత్రుడు కలిగేట్టు అనుగ్రహించమని కోర కోరిందట. అదే ప్రకారం వరుణుడు కూడా అనుగ్రహించాడు. కాలాంతరంలో సువర్చల గర్భవతి అయి ఆ నవమాసములు ఆ ధరించి ఒక అద్భుతమైనటువంటి బంగారు శరీరవర్ణం గల పూర్ణచంద్రుని పోలినటువంటి ముఖకాంతి గల సర్వావయవ సౌందర్యుడైనటువంటి ఎర్రని పాణిపాదములతో ఒప్పారు ఒక పుత్రుణ్ణి కనిందట. ఆ శుభతరుణంలో దేవదుందుభయోహో నేదు పుష్పవృష్టిశ్చ కాచ్యుత వవౌ వాయు సుఖస్పర్శ తజ్జన్మ దివసే తదా అని దేవతలంతా కూడా ఆ దుందుబులంతా మురుగించారు. ఆకాశం అంత ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసిందట, వర్షించినది. వాయువు కూడా సుఖకరమైనటువంటి వాయువును కూడా అందించాడు. ఈ బాలుడు ఆ శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానుడై అలా ఉన్నప్పుడు పదవ ఏట దురదృష్టవశాత్తు తల్లి సువర్చల స్వర్గ స్వర్గస్థురాలైనది. తండ్రి తన యొక్క కుమారుణ్ణి కశ్యపుని ఆశ్రమంలో విడిచి వెళ్ళిపోయాడు. కశ్యపుడేమో ఆ బాలుని యొక్క ముఖవర్చస్సును చూశాడు.
తన యొక్క దివ్య దృష్టి చేత ఆ బాలుడు వరుణుని పుత్రుగా తెలుసుకున్నాడు. సకల సంస్కారాలంతా జరిపించాడు. తనకు శిష్యుడుగా చేసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేశాడు. వేదాంగాలంతటి కూడా అధ్యయనం చేయించాడు. ఆ బాలుడు సర్వశాస్త్ర పారంగతుడయ్యాడు. సర్వ మంత్ర తంత్ర విశారదుడయ్యాడు ఆ బాలుడు. పరమాత్మ ప్రాప్తియే నిత్యం సత్యమని తలచాడు ఆ బాలుడు. సాక్షాత్ వృషాద్రికి వచ్చాడు. యమ నియమాలతో తపస్సును ఆచరించాడు. శ్రీమన్నారాయణుని సాక్షాత్కరించుకున్నాడు. అలా భగవంతుడు ఆ పడమర మాట వీధిగా విశ్వక్సేనుల వారు అక్కడ వేంచేస్తూ ఉన్నారు. సంపూర్ణే ద్వాదశే వర్షే మాసిచాశ్వయుజే శుభే పూర్వాషాఢే చ పుణ్య పుణ్యక్షే వరం లబ్ధ్వా జనార్దనాతని నారాయణుని యొక్క వరప్రసాదం చేత పన్నెండవ సంవత్సరం నిండినప్పుడు ఆశ్వయుజ మాసంలో పూర్వాషాఢ నక్షత్రముందు శ్రీమన్నారాయణుని యొక్క ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఒక చక్కటి వరాన్ని పొంది సారూప్యం శ్రీపతేస్తస్య సైనాపత్యం అవాప్య చ శంఖచక్రగదాపాణి విష్ణువాజ్ఞా పరిపాలకః. నారాయణుడి యొక్క స్వారూప్యం శ్రీమన్నారాయణుడు ఎలాగైతే మనకు కనిపిస్తూ ఉంటాడు, ఎలాగైతే దర్శనాన్ని మనకి ఇస్తూ ఉంటాడు, అదే ప్రకారం విశ్వక్సేనుల వారు కూడా ఆ సారూప్యమును ఆ సేనాపతిత్వానంతా కూడా పొంది శంఖచక్ర గదాధారి అయి శ్రీమన్నారాయణుని యొక్క ఆజ్ఞను అలా పాలిస్తూ సర్వదేవతల యొక్క ఆదరాభిమానాలను పొందాడు. అటువంటి విశ్వక్సేనుల వారు తిరుమాడవిలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. చక్కటి పాటను వింటాం మనం.